పవిత్ర రంజాన్ ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్. అనంతపురం నగరంలోని ఆటో హెర్బ్లో శుక్రవారం దాదు టీడీపీ పార్టీ 42వ డివిజన్ మైనార్టీ నాయకుడి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం పవిత్ర రంజాన్లో ఉపవాసకులకు ఇఫ్తార్ విందు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ హాజరై ఉపవాసకులకు భోజనాల్ని వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర రంజాన్లో ఉపవాసం ఉన్నవారికి ఇఫ్తార్ విందు నిర్వహించడం చాలా మంచిదని, ఆ అల్లా యొక్క ఆశీస్సులు వీరి కుటుంబానికి ఉండాలని ఆకాంక్షించారు. అలాగే రంజాన్ ఉపవాసకులు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గంగారాం, మాజీ గ్రంథాలయ చైర్మన్ గౌస్, సరిపూటి రమణ, 12వ డివిజన్ జనబలం బాబా ఫక్రుద్దీన్, ఫిరోజ్, సైఫుద్దీన్, ఆదినారాయణ, తాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
దాదన్న కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కినా. అన్నా, ఇక్కడ ఎవరు ఉన్నదన్నా క్లియర్గా అన్నా. జరగ జరగ, పద, పద. కార్తీక్ అన్న.
आते ना रखे।
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా సోదరుడు దాదు ఆధ్వర్యంలో ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఇది ఈ మాసం ముస్లిం సోదరులకు పవిత్రమైన మాసం. ఇందు మూలంగా మా ఎన్డీఏ కూటమి తరపున, అలాగే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరపున, అలాగే IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి తరపున, నా తరపున అందరికీ ముస్లిం సోదరులందరికీ రంజాన్ ఉపవాస దీక్ష శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఓకేనా?
అస్సలాము అలైకుం. ఈరోజు ఇఫ్తార్ విందుకి విచ్చేసినటువంటి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన మైనార్టీ సోదరులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంకి సహకరించిన 12వ డివిజన్ కార్పొరేటరు మా సోదరుడు జనబలం బాబా అన్న గారికి నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అస్సలాము అలైకుం. ఈరోజు మిత్రుడు దాదు గారు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు పాల్గొనడం జరిగింది. అలాగే శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారు అయితేనేమి, అలాగే తెలుగుదేశం నాయకులు, ముస్లిం నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ రంజాన్ నెలలో పవిత్ర ముస్లింలకు అత్యంత పవిత్రమైన నెల ఈ రంజాన్ నెల. ఈ రంజాన్ నెలలో తనకు తోచినంత సహాయం పేదలకు అందించాలి. అలాగే జకాత్ రూపంలో అయితేనేమి, అలాగే ఫిత్రా రూపంలో అయితేనేమి వాళ్ళకి ముస్లింలకు అందించాలి. అలాగే ఈ సంవత్సరం అంతా ఆధ్యాత్మికంగా 5 పూట్ల నమాజ్ చేస్తూ, కలాం చదువుతూ ఈ నెలంతా ముస్లింలు చాలా పేదలకు అందరూ సాయం చేస్తూ దానాలు చేసే నెల కాబట్టి ముస్లింలందరూ ఈ నెలలో చేసే సేవా కార్యక్రమాలు అందరికీ అందించాలని ఈరోజు దాదు ఈ పవిత్ర రంజాన్ నెలలో ఇఫ్తార్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చిన మిత్రులకు అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.